అక్కా చెల్లెండ్లు అదే మహానటులు సునీతకి అండ్ నర్రెడ్డి సునీతకి షర్మిలకి పెద్ద షాకే ఇచ్చింది కడప కోర్టు. వీళ్ళు ఆల్రెడీ ఇంతకుముందే కడప కోర్టు ఈ సునీతకి, షర్మిలకి, నా బీటెక్ రవికి ఆ వివేకానంద రెడ్డి కేసు గురించి ఎక్కడా మాట్లాడకూడదని ఆల్రెడీ వీళ్ళకి తీర్పు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ కూడా వీళ్ళు ఏపీ హైకోర్టుకి వెళ్ళి మేము ఇది కడప ఇచ్చిన కోర్టుని కొట్టేయండి అంటూ అక్కడ పిటిషన్ వేయడంతో కడప అక్కడ కోర్టు చాలా సీరియస్ అయింది. హైకోర్టు చాలా సీరియస్ అయ్యి మీరు ఏమైనా ఉంటే అక్కడే తేల్చుకోండి కడప కోర్టుకి అని చెప్పడంతో అక్కడ డిస్మిస్ చేయడంతో మళ్ళీ కడప కోర్టుకు వచ్చి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు బీటెక్ రవి ఇక్కడ పిటిషన్ వేయడంతో కడప కోర్టు చాలా సీరియస్ అయింది. మీకు ఎన్నిసార్లు చెప్పాలి అసలు, మీ ఇంకా ఈ విచారణ కాకముందే హంతకులని మీరే మాట్లాడుతూ మీరు చేస్తున్నదన్నీ తప్పుడు తప్పుడు పనులు, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి మేము మీకు మాట్లాడకూడదని మేము తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ కూడా మీరు అది మళ్ళీ మీకు అది కొట్టేయండి అని రావడం కరెక్ట్ కాదు, మీరు ఇది చేస్తున్నది మీరు చాలా తప్పు అంటూ కూడా కడప కోర్టు కూడా మళ్ళీ సీరియస్ అయ్యి మీరు ఇలాంటి తప్పుడు పిటిషన్లు వేస్తారా మీరు అంటూ కూడా మళ్ళీ కూడా వీళ్ళందరికీ ముట్టికాయలు వేసి ఫైన్ కూడా వేసింది. పదివేలు ఫైన్ వేసి లీగల్ సెల్కి, జిల్లా లీగల్ సెల్కి కట్టాలి ఈ జరిమానా, పదివేలు జరిమానా కూడా వేసింది. ఇది జిల్లా లీగల్ సెల్కి ఫైన్ కట్టండి, ఇంకొకసారి ఇలా మా అప్పుడు ఏదైతే తీర్పిచ్చానో అదే వర్తిస్తుందంటే ఇద్దరికి ముట్టికాయలు వేసి కోర్టు పంపించేసింది. కడప కోర్టు కూడా వీళ్ళకి పెద్ద షాకే ఇచ్చిందని చెప్పాలి. అసలు ఇంకోటి జరిమానా విధించింది, ఫైన్ వేసిందంటేనే ఇది వీళ్ళకి ఒక శిక్ష వేసినట్టే కారణము. ఎందుకంటే వీళ్ళు చేసే తప్పుడు పనులు అని ఇప్పుడు క్షమించి ఒక ఫైన్ వేసింది. నెక్స్ట్ ఇలాగే వీళ్ళు చేస్తూ పోతే చేస్తూ పోతే మళ్ళీ చాలా చాలా కఠినమైన శిక్ష తీసుకునే, కఠినమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది కడప కోర్టు. సో ఇప్పుడైతే ఈ అక్క చెల్లెళ్ళకి పెద్ద షాకే ఇచ్చింది కడప కోర్టు. వీళ్ళు ఎంత అంటే వీళ్ళు ఏదో పెద్ద జగన్మోహన్ రెడ్డి గారి మీద, అవినాష్ రెడ్డి గారి మీద పగబట్టి చంద్రబాబు నాయుడు పడేసే ప్యాకేజీ కోసము ఎన్ని అగసాట్లు పడుతున్నారో, ఎంత అవసాట్లు పడుతున్నారో ఎంత చూస్తూనే ఉన్నాం మనం, చూస్తున్నారుగా. ఇప్పుడు మరి ఏపీ హైకోర్టుకి, కడప కోర్టుకి తిరుగుతూనే ఉన్నారు ఈ అక్క చెల్లెళ్ళు అన్నమాట. ఈ ఇద్దరికి పెద్ద షాక్ ఇచ్చింది కడప కోర్టు.